Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కపిల్ బ్రీడ్కు సంబంధించినటువంటి ఎద్దులు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం మణికొండ గ్రామం నుంచి రైతు శ్రీను గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి సైజు విషయానికి వస్తే 63 సైజులో ఉన్నటువంటి ఒంగోలు కపిల్ బ్రీడ్కు సంబంధించినటువంటి గిత్తలు పంద్యానికి కానీ బ్రీడింగ్ పర్పస్ కానీ పనికొస్తాయని చెప్తున్నారు రైతు శ్రీను గారు. మరి ఇప్పటి వరకు క్రాసింగ్ అయితే చేయించలేదు. టైర్ బేటా మాత్రం ఒక నెల ప్రాక్టీస్ ఉంది. రెండు కూడా కడలేసి సంవత్సరం అవుతుంది. ఒక దాని పేరు వచ్చేసి రుద్ర, మరొక దాని పేరు వచ్చేసి కాళీ. మరి యొక్క రుద్ర, కాళీ రెండు కూడా ఇంటి ఆవులకు పుట్టినటువంటి జత. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. శ్రీను గారు మీకు అందుబాటులో ఉంటారు. వీటి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు శ్రీను గారికి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి 8522054149, 8522054149 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీను గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.